megaauction లో టాప్ 10 ఎక్స్పెన్సివ్ ప్లేయర్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. Number 1, Rishabh Pant. Indian star wicket keeper batsman అయిన రిషబ్ పంత్ ఈసారి ఆక్షన్ లో రికార్డ్ ప్రైస్ ని దక్కించుకుని టాప్ ప్లేస్ లో ఉన్నాడు. లక్నో మేనేజ్మెంట్ పంత్ ని 27 కోట్ల భారీ ప్రైస్ కి సొంతం చేసుకోవడంతో అతను ipl చరిత్రలోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ ప్లేయర్ గా రికార్డు క్రియేట్ చేశాడు. 2024 సీజన్ లో ఢిల్లీ తరపున 16 కోట్లకు ఆడిన పంత్ 2025 సీజన్ లో లక్నో తరపున 27 కోట్ల భారీ ప్రైస్ కి ఆడబోతున్నాడు. మరి ఈ భారీ ప్రైస్ కి పంత్ న్యాయం చేస్తాడో లేదో చూడాలి. Number 2, Shreyas Iyer. Indian batsman అయిన శ్రేయస్ అయ్యర్ ఈసారి ఆక్షన్ లో రికార్డ్ ప్రైస్ ని సొంతం చేసుకుని ఈ లిస్ట్ లో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు. 2024 సీజన్ లో కేకేఆర్ తరపున 12.25 కోట్లకు ఆడిన శ్రేయస్ అయ్యర్ నెక్స్ట్ సీజన్ లో పంజాబ్ తరపున 26.7 కోట్లకు ఆడనున్నాడు. అయితే శ్రేయస్ అయ్యర్ కి ఉన్న కెప్టెన్సీ స్కిల్స్ తో పాటు లాస్ట్ సీజన్ లో విన్నింగ్ కెప్టెన్ కూడా కాబట్టి అతను ఈ ప్రైస్ కి సరితూగే ప్లేయర్ అని చెప్పాలి. మరి ఈ సీజన్ లో అయ్యర్ ఎంతవరకు అమౌంట్ కి న్యాయం చేస్తాడో చూడాలి. Number 3, Venkatesh Iyer. Indian bowling allrounder Venkatesh Iyer ఈసారి ఆక్షన్ లో ఎక్కువ ప్రైస్ అమ్ముడైన ప్లేయర్ గా థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు. కేకేఆర్ మేనేజ్మెంట్ వెంకటేష్ అయ్యర్ ని ఎవ్వరూ ఊహించని విధంగా 23.75 కోట్ల భారీ ప్రైస్ కి సొంతం చేసుకున్నారు. 2024 సీజన్ లో వెంకటేష్ అయ్యర్ కేకేఆర్ తరపున 8 కోట్లకు ఆడాడు. అయితే వెంకటేష్ అయ్యర్ కి 23.75 కోట్లు ఎక్కువనే చెప్పాలి. మరి చూడాలి వెంకటేష్ అయ్యర్ ఆ ప్రైస్ కి ఎంతవరకు న్యాయం చేస్తాడో. Number 4, Arshdeep Singh. Indian young left arm fast bowler Arshdeep Singh ఈసారి ఆక్షన్ లో భారీ ప్రైస్ కి అమ్ముడుపోయి లిస్ట్ లో ఫోర్త్ ప్లేస్ లో ఉన్నాడు. అర్షదీప్ సింగ్ ని పంజాబ్ మేనేజ్మెంట్ 18 కోట్లకి ఆర్టీఎం ని యూజ్ చేసి దక్కించుకున్నారు. గత సీజన్ లో కేవలం 4 కోట్లకు ఆడిన అర్షదీప్ నెక్స్ట్ సీజన్ లో ఏకంగా 18 కోట్ల భారీ ప్రైస్ కి తిరిగి పంజాబ్ టీమ్ లో ఆడబోతున్నాడు. అయితే అర్షదీప్ మాత్రం ఖచ్చితంగా 18 కోట్ల వర్తబుల్ ప్లేయరే. Number 5, Yuzvendra Chahal. Indian leg spinner అయిన యుజ్వేంద్ర చాహల్ ఈసారి భారీ ప్రైస్ దక్కించుకుని లిస్ట్ లో ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నాడు. చాహల్ ని పంజాబ్ మేనేజ్మెంట్ 18 కోట్ల భారీ ప్రైస్ కి సొంతం చేసుకుంది. గత సీజన్ లో చాహల్ 6.5 కోట్లకి రాజస్థాన్ టీమ్ లో ఆడాడు. అయితే ప్రజెంట్ చాహల్ ఉన్న ఫామ్ కి 18 కోట్లు కొంతవరకు ఎక్కువనే చెప్పొచ్చు. Number 6, Jos Buttler. England star wicket keeper batsman అయిన జోస్ బట్లర్ మెగా ఆక్షన్ లో ఎక్కువ అమౌంట్ దక్కించుకున్న సిక్స్త్ ప్లేయర్ గా ఉన్నాడు. గుజరాత్ మేనేజ్మెంట్ బట్లర్ ని 15.75 కోట్ల భారీ ప్రైస్ కి సొంతం చేసుకుంది. గత సీజన్ లో 10 కోట్లకి రాజస్థాన్ టీంలో ఆడిన బట్లర్ రాబోయే ipl లో 15.75 కోట్లకి గుజరాత్ టీం తరపున బరిలోకి దిగనున్నాడు. అయితే బట్లర్ 15.75 కోట్లకి వర్తబుల్ ప్లేయరా అంటే డౌట్ లేకుండా ఎస్ అని చెప్పొచ్చు. Number 7, KL Rahul. Indian wicket keeper batsman అయిన కేఎల్ రాహుల్ ఆక్షన్ లో ఎక్కువ ధర పలికిన ప్లేయర్స్ లిస్ట్ లో సెవెంత్ ప్లేస్ లో ఉన్నాడు. ఢిల్లీ మేనేజ్మెంట్ రాహుల్ ని 14 కోట్లకి సొంతం చేసుకున్నారు. లాస్ట్ ఇయర్ లక్నో టీంలో 17 కోట్లకు ఆడిన రాహుల్ రాబోయే ipl లో ఢిల్లీ తరపున 14 కోట్లకు ఆడనున్నాడు. రాహుల్ ఆక్షన్ లోకి రావడంతో కనీసం 20 కోట్ల వరకు వెళ్తాడని అనుకున్నాం. రాహుల్ డెఫినెట్ గా 14 కోట్ల వర్తబుల్ ప్లేయరే. Number 8, Trent Boult. New Zealand star bowler అయిన ట్రెంట్ బౌల్ట్ ఆక్షన్ లో ఎక్కువ ప్రైస్ సాధించిన ఎనిమిదవ ప్లేయర్ గా నిలిచాడు. ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ బోల్ట్ ని 12.5 కోట్లకు దక్కించుకున్నారు. గత సీజన్ లో రాజస్థాన్ తరపున 8 కోట్లకు ఆడిన ట్రెంట్ బౌల్ట్ నెక్స్ట్ సీజన్ లో ముంబై తరపున 12.5 కోట్లకు ఆడనున్నాడు. అయితే బోల్ట్ 12.5 కోట్ల వర్తబుల్ ప్లేయర్ అంటే ఖచ్చితంగా అవునని చెప్పొచ్చు. Number 9, Josh Hazlewood.
ఆసీస్ ఫాస్ట్ బౌలర్ అయిన హ్యాజల్ వుడ్ ఆక్షన్ లో ఎక్కువ ప్రైస్ దక్కించుకున్న ప్లేయర్స్ లిస్ట్ లో నైన్త్ ప్లేస్ లో ఉన్నాడు. ఆర్సీబీ మేనేజ్మెంట్ హ్యాజల్ వుడ్ ని 12.5 కోట్లతో సొంతం చేసుకున్నారు. 2023లో ఆర్సీబీ తరఫున 7.75 కోట్లకు ఆడిన హ్యాజల్ వుడ్ 2025 సీజన్ లో కూడా ఆర్సీబీ తరఫున బరిలోకి దిగనున్నాడు. కాకపోతే ఈసారి 12.5 కోట్లకు ఆడనున్నాడు. Number 10, Jofra Archer. England fast bowler అయిన జోఫ్రా ఆర్చర్ ఎక్కువ ప్రైస్ కి అమ్ముడుపోయిన ప్లేయర్స్ లిస్ట్ లో 10th place లో ఉన్నాడు. రాజస్థాన్ మేనేజ్మెంట్ ఆర్చర్ ని 12.5 కోట్లకు దక్కించుకుంది. 2023 సీజన్ లో 8 కోట్లకి ముంబై టీం తరఫున ఆడాడు ఆర్చర్. ఆర్చర్ కి ఈ అమౌంట్ వర్తబుల్ అయినా అన్ని మ్యాచ్లకు అందుబాటులో ఉంటాడా లేదా అనేదే క్వశ్చన్.